నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం కొత్తగా కొంతమంది అధికార ప్రతినిధులను ప్రకటించింది, ఒక నలుగురు. సో అందుట్లో నూతనంగా అధికార ప్రతినిధిగా ఎంపికైనటువంటి శ్యామల మీద డే వన్ నుంచి ఆవిడ కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం, దీనికి ప్రత్యామ్నాయ ప్రతిగా ఇటు నుంచి కొంచెం కొంచెం గట్టి కౌంటర్లు అయితే వస్తున్నాయి. సో అందుట్లో కూడా సామాజిక న్యాయం ఏముంది అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రశ్నిస్తున్నారు. సో ఆ ప్రకటించిన నలుగురు ఎవరో మన కళ్ళ ముందు కనిపిస్తున్నారు. అట్ the same time కొత్తగా ప్రకటించిన వాళ్ళ అత్యుత్సాహంతో ఇంకా నవ్వుల పాలైపోతున్నారేమో అనే భావన కూడా వ్యక్తం అవుతుంది. సాధించేది ఏంటంటారు ycp కొత్త అధికార ప్రతినిధులు అంటే సబ్జెక్టు లేకుండా అయితే ఒకళ్ళిద్దరికి ఏమైనా కాస్త కూస్త సబ్జెక్ట్ ఉంటే ఉండొచ్చు, మిగతా ఇద్దరిని ఖచ్చితంగా ఈ నోటి పారుదల కోసమే నియమించారు అనే భావన అయితే వ్యక్తమవుతుంది.
అనేటువంటిది ఖచ్చితంగానండి. ఎందుకంటే దీనికి ముందు కొంతమంది టీవీ వాళ్ళకు కూడా అన్ని ఛానల్స్కి వాళ్ళు పంపించడం జరిగింది. మీరు ఎవరిని పడితే వాళ్ళని చర్చలకు పిలవద్దు, వీళ్ళని మాత్రమే పిలవండి అని కొన్ని పేర్లు పంపించారు. దాంట్లో పార్టీ గురించి గట్టిగా మాట్లాడేటువంటి కొంతమంది పేర్లు గల్లంతైపోయాయి.
అవును, రవిచంద్రారెడ్డి వంటి వాళ్ళు.
రవిచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి చాలా స్ట్రాంగ్గా వైఎస్ఆర్సీపీని డిఫెండ్ చేస్తారు.
అవును,
ఎట్ the same time కొంతమంది
అంటే ఏ సందర్భంలో దాన్ని వాడతాడనే పేరుంది అతనికి.
అవును ఒక్కొక్కసారి
సబ్జెక్ట్ వాడాల్సిన చోట సబ్జెక్టు, అవసరమైతే నోటి పారుదల దగ్గర నోటి పారుదల అన్నట్టుగా.
లిమిట్స్ దాటి కూడా మాట్లాడుతుంటారు, చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు అవసరం కూడా, ఎందుకంటే ఆ పార్టీలో ఉన్నటువంటి కల్చర్కి వాళ్ళ యొక్క ఇమేజ్కి అవసరం. అయితే నిజం మాట్లాడినందుకు ఆయన శిక్ష పడ్డది, అది కదా అక్కడ విషయం.
<laughs>
కొంతమంది మూలాన సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు మూలానే మా పార్టీ ఓడిపోయిందని ఉన్నమాట అన్నందుకు ఆయన తీసి పక్కన పెట్టారు.
అవును,
అలాగే ఇవాళ ఓడిపోయిన తర్వాత బయటికి కూడా రానటువంటి సందర్భంలో చాలామంది టీవీ డిబేట్లకు పిలుస్తుంటే కూడా చాలామంది పెద్ద నాయకులు ఎవరు రావట్లేదు. చోటా మోటా నాయకులు కొంతమంది ఎవరైతే ఉన్నారో ఇప్పుడే అప్కమింగ్ వాళ్ళు, పాపం వాళ్ళు బాగా కష్టపడి డిఫెండ్ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళని కూడా ఛాన్స్ ఇవ్వకుండా వాళ్ళని వాళ్ళు పేర్లు ఏవో కావాల్సిన పేర్లు ప్రకటించుకున్నారు, అది వేరే విషయం. దానికి ఎక్స్టెన్షన్గా ఇప్పుడు ఏంటంటే నలుగురు ఈ మీరు ఇందాక చెప్పినటువంటి నాలుగు పేర్లు అనేటువంటిది వాళ్ళు చేయటం జరిగింది.
అవును, రోజా, శ్యామల, భూమన కరుణాకర్ రెడ్డి, జూపూడి.
జూపూడి గారు చేసినప్పుడు ఏంటంటే నాకు అది వినగానే నాకు అనిపించినటువంటి ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటంటే, ఓటమి తర్వాత సమీక్షించుకొని దేని మూలాన ఓడిపోయాము అనేటువంటిది సమీక్షించుకున్న తర్వాత కొన్ని పద్ధతులు మార్చుకుంటారు. ఇక్కడ పద్ధతులు మారలేదు అంటానికి రెండు ఉదాహరణలు కనబడుతున్నాయి. ఒకటి, ycp ఇంత దారుణంగా ఓడిపోవటానికి కారణమైనటువంటి వ్యక్తుల్లో ఒక కొడాలి నాని, ఒక రోజా, మీరు అన్నట్టుగా వాళ్ళ నోటి పారుదల, ఉచ్చం నీచం లేకుండా వాళ్ళు మాట్లాడినటువంటి మాటలే కొంత కారణమైనటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయం.
అవును.
సో పులి మీద పుట్రలాగా ఎలక్షన్లో ఇంకొక నెల రోజులు నెల పదిహేను రోజులు ఉన్నాయనగానే ముసలి తోడేలు గుంటనక్క అనేటువంటి ఒక కథ వేసుకొని ఈవిడ రంగప్రవేశం చేశారు. ఇప్పుడు మనం అదే అంటున్నాను నేను, అది అభాసుపాలు నవ్వుల పాలు కాకుండా జనంలో ఒక రకమైనటువంటి కసిని రగిల్చి, శ్యామల అనేటువంటి వ్యక్తి ఒక యాంకర్గా మనకు తెలుసు.
అవి ఇంకా డ్యామేజ్ చేసాయంటారు. అభాసు పాలు నవ్వుల పాలు చేసి ఇంకా డ్యామేజ్ చేసే.
తెలిసిన తర్వాత సరే నీ స్థాయి
వాళ్ళ ఆయన మీద అనేక చీటింగ్ కేసులు ఉన్న సంగతి కూడా తెలుసు.
ఉన్న సంగతి తెలుసు, ఈవిడ మీద కూడా అనేకమైనటువంటి అమెరికాకు సంబంధించినటువంటి ఆరోపణలు అవేవో ఉన్నాయి.
అవును.
ఉన్న తర్వాత నువ్వు విమర్శ చేసేది ఏ వ్యక్తిని అనేటువంటి కనీస అవగాహన, కనీస ఇది లేకుండా నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, దేశ ప్రధానుల్ని, దేశ ముఖ్య రాష్ట్రపతుల్ని నిర్ణయం ఒక సందర్భంలో నిర్ణయించినటువంటి ట్రాక్ రికార్డు ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని ముసలి తోడేలతోటి లక్షలాది అభిమానులు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఏమో గుంటనక్కతో పోల్చినప్పుడు దెబ్బ ఎక్కడ తగిలిందో చెప్తున్నాను మీ ద్వారా. న్యూట్రల్ ఓటర్స్ అని కొంతమంది ఉంటారు. నీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎదురిగి జేజేలు కొడతారు, బాగా మాట్లాడావు, బాగా తిట్టావు చంద్రబాబు నాయుడు అని.
అవును.
కానీ five to ten percent neutral voters ఎవరైతే ఉంటారో వాళ్ళకి పార్టీలతో సంబంధం లేదు. ఎవరికి మంచిగా అనిపిస్తే, ఎవరి ప్రవర్తన బాగుందంటే వాళ్ళకి వేస్తారు. అలాంటిది ఈ మనిషి వచ్చి అక్కడ మాట్లాడటం అనేటువంటిది ఆ పార్టీకి తెలియకుండానే చాలా డ్యామేజ్ జరిగినప్పుడు రోజా గారు కూడా ఎలా మాట్లాడారో చూసాం. ఆయన్ని వెధవ అంటుంది, పవన్ కళ్యాణ్ గారిని ఇంకోటి అంటుంది, ఒక వెధవ అరెస్ట్ అయితే ఇంకో వెధవ వెళ్ళి మాట్లాడాడు. ఇలాంటి పదాలు మాట్లాడాలంటే మనకే ఇబ్బందిగా ఉంది. ఆ స్థాయి వ్యక్తులు నా మాట మాట్లాడిన తర్వాత ప్రజలు చేయాల్సిన శాస్తి చేశారు. చేసినప్పుడు పార్టీ అధినేత చేయాల్సినటువంటి పని ఏంటండి? నిర్దాక్షిణ్యంగా వీళ్ళని అసలు గడప కూడా ఎక్కనివ్వకూడదు కదా. పోనీ నీ పార్టీ కార్యకలాపాలకు వాడుకో, వీళ్ళని అధికార ప్రతినిధులుగా పెట్టడం అంటే ఏంటంటే ఆయన మైండ్ సెట్ ఇంకా మారలేదు, ఇలాంటి వాళ్ళే కావాలి. చేసినటువంటి దానిలో భూమన కరుణాకర్ రెడ్డి గారిని మాత్రం ఆయన కొంచెం సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నటువంటి మనిషి. మనం ఇంతకాలంగా చూసినప్పుడు ఎప్పుడు ఒకటి రెండు సందర్భాల్లో తప్పితే లైన్ దాటి మాట్లాడటం కానీ అబ్యూసివ్ లాంగ్వేజ్ వాడినటువంటి సందర్భాలు చాలా తక్కువ. ఒక రకంగా పెద్ద మనిషిగానే మనం అతన్ని భావించవచ్చు. ఇక జూపూడి ఆయన సబ్జెక్ట్ పరంగా మాట్లాడతారు,
సబ్జెక్ట్ పరంగా మాట్లాడతాడు తనదైనటువంటి రీతిలో. సరే, అది తప్ప ఒప్ప ఒక సమర్థనీయమైన విధానంలో మాట్లాడతాడు.
ఉన్నది విధానంలో మాట్లాడతారు. కానీ ఇలా బజ్
ఫిల్తీ లాంగ్వేజ్ వాడిన సందర్భాలు అయితే బహుశా నాకు తెలిసి అయితే ఏం లేవనుకుంటున్నాను.
చాలా తక్కువ. ఏదైనా ఉంటే కరెక్ట్ చేస్తాడే కానీ మరీ బజారుతనంగా మాట్లాడేటువంటి ఇది లేదు.
సరే సరే, పార్టీలు మారతాడా అది ఇది ఎలాంటి ఆరోపణలు ఉన్నాయి కానీ.
సరే పార్టీలు మారణాలు ఎవరు ఈ రకంగా చూస్తే. సో ఆ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ పర్వాలేదు అనిపించింది, ఫిఫ్టీ పర్సెంట్ మారలేదు అనిపించింది. ఇక రెండో విషయం మనకి గమనించాల్సింది ఏంటంటే ముగ్గురు ఈ నలుగురిలో అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సామాజిక న్యాయం మళ్ళీ జ జగన్మోహన్ రెడ్డి గారు పాటించారు.
<laughs>
గతంలో కూడా ఆయన సామాజిక న్యాయం మాటలకి ఎలా ఉండేది, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అనేటువంటి మాట మాట్లాడేవాడు. కానీ పదవుల పంపకాల విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే నిధులు అధికారాలు లేని పదవులేమో బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి కట్టబెట్టి, అధికారాలు నిధులు బాగా ఉన్నటువంటి దగ్గరేమో పైనుంచి కింద వరకు ఆయన సామాజిక వర్గంతో నింపుకున్నారు. అలాగే ఇవాళ రోజా గారు, భూమన కరుణారెడ్డి కరుణాకర్ రెడ్డి గారు ఒకే సామాజిక వర్గం, శ్యామల గారి భర్త అదే సామాజిక వర్గం, చివరికి మిగిలింది జూపూడి ప్రభాకర్రావు గారు. సో ఈ రెండు సందర్భాలలో, ఈ రెండు విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు తనదైన శైలిని ఏమాత్రం మార్చుకోండి.
అవును అవును
మీరేమన్నా నేను మారిపోయాను అనుకుంటారేమో, లేదు లేదు, నేను అలాగే ఉన్నాను, నాకు కావాల్సింది ఇలాంటి వాళ్లే, కాబట్టి వీళ్ళకే నేను పెద్దపీట వేస్తాను అని చెప్పకనే చెప్పడం జరిగింది.
ఎస్ ఎస్ ఇప్పుడు రోజా వంటి వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు కానివ్వండి, కొన్ని మాటలు కానివ్వండి మనం చూసాం. కానీ మన విజయవాడ వరదలప్పుడు చాలా దారుణంగా చేసినటువంటి కామెంట్స్ వల్ల అభాసు పాలైపోయిన పరిస్థితి.
ఖచ్చితంగా
ఇప్పుడు శ్యామల కూడా అదే బాటలో పయనిస్తోంది.
వచ్చు
ఎందుకంటే పిల్లికి భిక్షం పెట్టని చంద్రబాబు ఆయన కొడుకు అని చెప్పేసి ఒక అన్న మాట అది ఏమాత్రం వన్ పర్సెంట్ కూడా వాస్తవం లేదన్న సంగతి మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వాళ్ళు అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
తెలుసు.
అదేవిధంగా కార్యకర్తలకు పిల్లల కోసం స్కూల్స్ నడుపుతున్నారు, కాలేజీలు నడుపుతున్నారు.
అదేనండి.
ఇవన్నీ చూస్తూ కూడా ఇంకా పిల్లికి బిచ్చం పెట్టట్లేదంటే, ఇంకో వీడియో ఏదో నేను చూశానండి మొన్న.
అంటే ఇది
ఇప్పుడు ఇక్కడ అచ్యుతాపురం ఘటనలో ఒకళ్ళ కుటుంబాలకి ఒక్కొక్కళ్ళ కుటుంబాలకి చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి ఐదు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా ఇచ్చారని చెప్పేసి, మరి ఎక్కడ ఇచ్చారో ఏ కనీసం సాక్షి పేపర్లో కూడా మరి ఇది వార్త ప్రచురణ అయిందో లేదో కూడా నాకు తెలియదు.
బాధితులు ఘటనలో ఎటు నుంచి ఇచ్చారో మిగతా వాళ్ళంటే వేయలేదు అనొచ్చు, వీళ్ళ దాంట్లో
అదే సాక్షి పేపర్లో కూడా అయిందో లేదో కూడా అర్థం కాని పరిస్థితి.
పరిస్థితి. కాబట్టి ఏంటంటే
అంటే అంటే ఇలా ఇలాంటి అభూత కల్పనలు అవాకులు చవాకులు పేలితే ఈజీగా దొరికిపోతున్నారు కదా.
దొరికిపోతుంది. అంటే మీకు ఎట్లా ఉంటుందంటే వీళ్ళని ఫన్నీగా కంపేర్ చేయాలంటే బాద్షా అని ఒక సినిమా వచ్చింది. ఆ నాజరు బ్రహ్మానందం చేసిన తప్పును పట్టుకుని ఓ తిట్టేస్తూ ఉంటాడు. సో తిట్లు చివరకు వచ్చేటప్పటికి ఆయన భార్య అన్నయ్య అంటుంది.
<laughs>
ఇంకా పూర్తిగా ఆగిపోదామన్న స్టే స్టేజ్లో అన్నయ్య అనగానే మళ్ళీ మొదలుపెట్టి తిడతాడు, ఏంటమ్మా అన్నయ్య, వీడు బుద్ధి లేనివాడు, సిగ్గు లేనివాడు. అలాగా కాస్త సద్దు మందుకుంది అనగానే ఈవిడ బయలుదేరి ఈ మాట మాట్లాడేటప్పటికి ఇవాళ మళ్ళీ అసలు ఎంతగా ట్రో
అవును, రెండు ఎకరాల ఆసామి రెండు లక్షల కోట్లు. ఇది ఇది బహుశా నేను పుట్టక ముందు నుంచి వింటున్నారు అనుకుంటా మీ మీలాంటి వాళ్ళు.
రెండు లక్షల కోట్లు అంటే అంటున్నారు. ఇప్పుడు మరి వాళ్ళు ఏమంటున్నారు, మరి మీరేమన్నా రాళ్ళు కొట్టి సంపాదించారా, ఇంకోటి కొట్టి సంపాదించారా, మీరు మొదట్లో పెట్టింది ఏంటి, ఇప్పుడు చేసింది ఏంటి అని అంటున్నారు. చూస్తే
అంటే కొత్త విమర్శలు ఏమీ లేవు, ఇక పాత పాత చింతకాయ బూజు పట్టిపోయినటువంటి వాటిని.
పాత చింతకాయ పచ్చడి. పైగా ఎంత దారుణం అంటే పిల్లికి బిచ్చం పెట్టేటువంటి ఇది లేదు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి. నిన్నగాక మొన్న వారం రోజులు కూడా కాలేదు కదా వాళ్ళు రెండు కోట్లు ప్రకటించి.
ఆంధ్రాకు ఒక కోటి, తెలంగాణకు ఒక కోటి. తర్వాత ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా, అదే నేను అంటుంది, అధికారంలో ఉన్నా లేకపోయినా ఏదన్నా న్యాచురల్ కెలామిటీ వచ్చిందంటే ఫస్ట్ రంగంలో దిగేది వాళ్లే.
కాదు, ఎన్టీఆర్ ట్రస్ట్ ప్రతి వరదల సమయంలోనూ ఆదుకుంటుంది కదా. అవును
తర్వాత ఎంతోమంది వేలాది మందిని తీసుకెళ్ళి ట్రస్టు స్కూల్లో చదివిస్తున్నారు.
అవును,
బాలకృష్ణ గారు పెట్టినటువంటి దీని ద్వారా ఎంతోమంది వేలాది మంది బసవతారకంతో లక్షల మంది సేవలు పొందుతున్నారు.
బసవతారకం కొన్ని కొన్ని లక్షల మంది ఇప్పటికి సేవ్ అయ్యారు కదా.
తర్వాత ఇన్ని చేస్తూ ఉంటే వాళ్ళేమో పెళ్ళికి బిచ్చం పెట్టరట. ఎప్పుడో హుద్హుద్ నాడు ఇచ్చినటువంటి ప్రామిస్ ఏదైతే ఉందో డొనేషన్ ఇవాళ వరకు ఎవరికి ఇచ్చారో తెలియదు.
<laughs> కోటి తెలియదు,
కోటి మొన్న అనౌన్స్ చేసిన కోటి ఎవరికి ఇచ్చారో తెలియదు.
అది మేము పర్సనల్గా ఇస్తామన్నారు వాళ్ళు.
ఎవరికి ఇస్తారట
మామూలుగా ప్ర నష్టపోయిన ప్రజలు మేము ప్రభుత్వానికి ఏమో పర్సనల్గా చేస్తామని అన్నారు కానీ
అన్నారు. అంటే అదే వాళ్ళేమో ఆ మాట అన్నారు. మొన్నేదో ఒక డిస్కషన్లో కారుమూరి వెంకటరెడ్డి అని వాళ్ళ అధికార ప్రతినిధి ఉంటాడు. ఓ అతను కూడా ఇవ్వలేదు, ఆ వెంకటరెడ్డికి కూడా అధికార ప్రతినిధి ఇది ఇవ్వలేదు.
<laughs> అవును అవును అవును,
టీవీ డిబేట్లకు పిలిచే లిస్టులో అతను కూడా లేడు. నిజంగా పాపం ఎన్ని తిట్లు తిన్నా చాలా కష్టపడి డిఫెండ్ చేస్తూ ఉంటాడు.
చాలా కష్టపడ్డాడు, చాలా కష్టపడ్డాడు. సరే, అతని విధానాలు, అతని చేసే కామెంట్స్ ఎలా ఉంటాయని కాసేపు పక్కన పెడితే, సబ్జెక్ట్ ఉన్నాడు, గట్టిగా డిఫెండ్ చేస్తాడు ముందు.
కాస్త కూస్తో సబ్జెక్ట్ ఉన్నాడు, చాలా గట్టిగా డిఫెండ్ చేస్తాడు. సో అలాంటి అతను కూడా ఆ లిస్టులో ఆయన పేరు లేదని అడిగితే పాపం చాలా ఇబ్బంది పడ్డాడు కవర్ చేసుకోవడానికి. అతను ఇంకొక విచిత్రమైన మాట అన్నాడు, మీ మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానన్న కోటి ఎక్కడుందంటే చంద్రబాబు నాయుడు గారికి బోల్డ్ అని కోట్లు వచ్చినాయి అంట కదా, ఇవన్నీ ఎక్కడ ఖర్చు పెట్టారో లెక్కజామా చెప్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారట.
<laughs>
ఇది ప్రతిసారి ప్రజల్లో నవ్వుల పాలవటం తప్పితే ఏమన్నుందా చెప్పండి? మీరు చేయాలా
చంద్రబాబు పర్సనల్ అకౌంట్కి వస్తాయా లేదంటే సీఎం రిలీఫ్ ఫండ్కి వస్తాయా?
చేస్తాయా? ఇప్పుడు అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఏంటంటే తనకి పడని తన నచ్చని పని ఏది చేయడు. ఇప్పుడు అవుట్ ఆఫ్ the contest అయినా కూడా మనకి ఇప్పుడు పాస్పోర్ట్కి అప్లై చేశాడు ఆయన. హైకోర్టు దాకా ఎందుకు వెళ్ళాడంటే ఇరవై వేల రూపాయలు పూచీకత్తు ఇవ్వడానికి ఈ నెల సంతకం పెట్టడం అనేది నామోషి.
అవును.
కానీ వాళ్ళు హైకోర్టు కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళమంటే ఇవాళ మళ్ళీ దాన్ని ఊసే ఎత్తట్లే ఇంతవరకు. ఇప్పుడు ఆ జడ్జిమెంట్ వచ్చి కూడా
వెధవ పాస్పోర్ట్ లేకపోతే లేకపోయింది అనుకుంటున్నారా?
నేను వెళ్ళి అక్కడ చేసేది ఏంటి అన్నట్టుగా ఈ కోటి రూపాయలు నేను చంద్రబాబు నాయుడుకి ఎందుకు ఇవ్వాలి? నువ్వు ఇస్తుంది చంద్రబాబు నాయుడు గారికి కాదు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఆపదలో ఉన్న ముఖ్యమంత్రికి అనేటువంటి
సరే సరే ఓకే, అలాంటప్పుడు మరి మిగతా వాళ్ళ మీద కామెంట్లు చేయకూడదు కదా.
చేయకూడదు కదా.
ఇప్పుడు అదే బాలకృష్ణ కుటుంబం ఇటు ఇటు ఒక యాభై లక్షలు ఆయన స్వయంగా ఇచ్చాడు. ఆయన చిన్న కూతురు రేవంత్ రెడ్డికి కూడా ఒక యాభై లక్షలు చెక్ ఇచ్చారు.
ఇచ్చారు. తర్వాత అక్కడ ఉన్న పవన్ కళ్యాణ్ ఏదైతేనే ఆరు కోట్ల రూపాయలు ఆయన ఇచ్చారు, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఇచ్చారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు బోల్డ్ చేస్తున్నారు.
అవును, రెండు పవన్ కళ్యాణ్ ఆ తెలంగాణకు కూడా ఇచ్చాడు కదా.
తర్వాత ఈ ఇచ్చాడు. ఈనాడు పేపర్ వాళ్ళు, మీలాగే మీడియా హౌస్ వాళ్ళది ఐదు కోట్లు వాళ్ళు వేసుకొని మిగతాది కలెక్ట్ చేసి వాళ్ళే ఇవ్వబోతున్నారు.
కలెక్ట్ చేసేస్తున్నారు.
మీ భార్య ఏం చేసింది? ఒక్క రూపాయి సాక్షి పేపర్ నుంచి కానీ సాక్షి మీడియా నుంచి కానీ కనీసం అనౌన్స్ చేయడం, ఇవ్వటం సంగతి దేవుడు ఎరుగు, అనౌన్స్ చేశారా? లేదు కదా. ఇన్ని బొక్కలు మీ కింద పెట్టుకొని, నేను ఇందాక చెప్పిన సామెత, ఆ భాషా సంగీత ఇదే, ఒక మాటని నాలుగు మాటలు అనిపించుకోవడం తప్పితే ఏమన్నా ఉందా చెప్పండి? ఆవిడ కింద మీద తెలియని సబ్జెక్ట్ నాలెడ్జ్ లేనటువంటి శ్యామలకి ఇవ్వటం, ఎందుకంటే కొంచెం గ్లామర్ స్టార్ కాబట్టి ఏంటంటే ప్రజల్లోకి వెళ్తుందని ఒకే ఒకటి ఆలోచించారే కానీ ఇప్పుడు రోజా కూడా మరి ఈవిడకంటే పెద్ద స్టార్,
సో డే వన్నే అభాసపాలైన తీరు చూస్తుంటే ఇక ఈ ఐదు సంవత్సరాలు ఇక బోలెడు స్టఫ్ ఇస్తుందన్నమాట.
సెల్ఫ్ గోల్ వేసుకున్నట్టు. అదేనండి, ఇప్పుడు మనలాంటి వాళ్ళందరికీ కూడా <laughs> బోలెడు సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఇస్తారు.
ట్రోల్స్కి, మీమ్స్కి వీటికి బోలెడు స్టఫ్ దొరుకుతుందన్నమాట.
నేను అనేది అదేనండి, ఇప్పుడు దాంట్లో కూడా ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు, రాజకీయ దురంధరులు ఉన్నారు, ఒక ఉమ్మారెడ్డి వెంకటేశ్వరు లాంటి వాళ్ళు, తర్వాత వచ్చి బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు, ధర్మాన ప్రసాదరావు అంటే రాజకీయ సన్యాసం తీసుకున్నారు.
అవును, ఖచ్చితంగా.
ఇలాంటి వాళ్ళని ముందు పెట్టి కదా రాజకీయం చేయాల్సింది.
మళ్ళీ ఆ నోటి పారుదల బ్యాచ్కి ఇస్తే.
మళ్ళీ తీసుకెళ్ళి ఇట్లాంటి చెత్త బ్యాచ్కి అందరికి ఇచ్చి ఇలా నువ్వు ట్రోల్ అయ్యి వాళ్ళని ట్రోల్ చేయడానికి తప్పితే, ఇది అంతా చూసిన తర్వాత ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తికి ఆయన జీవితంలో ఆయన పందా మార్చుకోడు, అది గెలిచినా ఓడినా అనేటువంటిది మరొకసారి వీళ్ళందరూ కలిసి నిర్ధారించినట్టుగా అయింది.